జమిలీ ఎన్నికల బిల్లుపై ఉత్కంఠ ఇంకా కొనసాగుతోంది. ఈ పార్లమెంటు సమావేశాల్లోనే లోక్సభలో ప్రవేశపెడతారా? పెడితే ఎప్పుడు పెడతారు? మరో 5 రోజులు మాత్రమే సభ జరగనుండడంతో వన్ నేషన్ వన్ ఎలక్షన్ బిల్లుపై సస్పెన్స్ కంటిన్యూ అవుతోంది. 16వ తేదీన పార్లమెంటుకు తప్పకుండా హాజరు కావాలని అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ పార్టీలు విప్ కూడా జారీ చేశాయి. జమిలీ ఎన్నికల బిల్లును లోక్సభలో ఎప్పుడు పెడతారు? రెండు సభల్లో ఆమోదం పొందితే జమిలీ 2027లో పెడతారా, లేదంటే 2029లోనా అన్నది కూడా ఆసక్తికరంగా మారింది. అయితే జమిలీ ఎన్నికల బిల్లుపై కేంద్రం పునరాలోచనలో పడినట్టుగా తెలుస్తోంది. తాజాగా లోక్సభ బిజినెస్ జాబితా నుంచి 2 బిల్లులను తొలగించింది. మొదట ఈ నెల 16న లోక్సభ ముందుకు బిల్లులు తీసుకురావడానికి కేంద్రం రెడీ అయింది. అందుకు అనుగుణంగా లోక్సభ బిజినెస్ జాబితాలో కూడా పొందుపరిచారు. కేంద్ర మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ బిల్లు పెడతారని కేంద్రం తెలిపింది. తాజాగా రివైజ్డ్ చేసిన లోక్సభ బిజినెస్ లో జమిలీ ఎన్నికల బిల్లులు లేవు. ఈ నెల 20తో పార్లమెంటు సమావేశాలు ముగియనున్నాయి. శుక్రవారంతో ముగిసే శీతాకాల సమావేశాల్లో బిల్లులు పెట్టడంపై సందిగ్ధత నెలకొంది. ముందస్తు ఎప్పుడుంటుంది? అది ఏ రూపంలో ఉంటుంది? కాల పరిమితి ముగియని అసెంబ్లీలను ఏం చేస్తారు? కాల పరిమితి ముందే ముగిసిపోయిన అసెంబ్లీలను ఏం చేస్తారు? జమిలీని ఎలా అమల్లోకి తేగలుగుతారు అన్న చర్చ ప్రతి చోటా జరుగుతోంది. 2027లో జమిలీ ఎన్నికలు జరగొచ్చని కొందరు, 2029లో జరుగుతాయని మరికొందరు రాజకీయ నేతలు చెప్తున్నారు. 2027లో ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలున్నాయి. ఆ ఎన్నికలతోనే జమిలీ జరగొచ్చని ఓ అంచనా. 2027లో జమిలీ జరిగితే తెలంగాణకు ఏడాది ముందు, ఆంధ్రాకు 2 ఏళ్ల ముందు అసెంబ్లీ ఎన్నికలు రానున్నాయి. ఓవరాల్గా లోక్సభకు 2 ఏళ్ల ముందే ఎన్నికలొస్తాయి. మోడీ సర్కారు వీటన్నిటినీ ఎలా స్ట్రీమ్ లైన్ చేయగలుగుతుంది, ఏ విధంగా అమల్లోకి తీసుకురాగలుగుతుంది అన్నది అందరిలో ఆసక్తి రేపుతోంది. మహారాష్ట్ర, జార్ఖండ్ ప్రభుత్వాలు కొత్తగా ఏర్పాటయ్యాయి. అంతకుముందు హర్యానా ఎన్నికలు జరిగాయి. మరి ఆ అసెంబ్లీలను ఎలా అడ్రస్ చేస్తారు? 3 ఏళ్లకే ఆ అసెంబ్లీల కాల పరిమితిని ముగిస్తారా? వాటిని ఎలా పరిష్కరిస్తారు అన్నది కేంద్రం ముందు ఉన్న అతిపెద్ద ఛాలెంజ్. అయితే మొదట జమిలీ బిల్లును పార్లమెంట్లో ఆమోదింపచేసి ఆ తర్వాత మిగిలిన కసరత్తు ప్రారంభించొచ్చన్న అంచనాలు ఉన్నాయి. దేశంలో దాదాపు సగం రాష్ట్రాల అసెంబ్లీలకు కాలపరిమితి సమస్య ఎదురుకానుంది. కొన్నిటికి ముందు మరికొన్నింటికి తర్వాత వీటన్నిటినీ సరిచేసుకుంటూ రావడం కేంద్రానికి సవాలుగా మారనుంది. వన్ నేషన్ వన్ ఎలక్షన్ బిల్లుకు 3 రోజుల క్రితం కేంద్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. 13, 14 తేదీల్లో తప్పనిసరిగా సభకు హాజరు కావాలని తమ పార్టీ ఎంపీలకు బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు విప్ జారీ చేశాయి. జమిలీ ఎన్నికలపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్న వేళ దీనిపై ఏకాభిప్రాయం సాధించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తోంది. 31 రాష్ట్రాల అసెంబ్లీ, 545 లోక్సభ స్థానాలకి ఒకేసారి ఎన్నికలు నిర్వహించడమే లక్ష్యంగా కేంద్రం అడుగులేస్తోంది. వన్ నేషన్ వన్ ఎలక్షన్ ప్రతిపాదనలను 30కి పైగా పార్టీలు సమర్థించాయి. దేశంలో జమిలీ అమల్లోకొచ్చిన ఆంధ్రప్రదేశ్లో మాత్రం 2029లోనే అసెంబ్లీ ఎన్నికలు వస్తాయన్నారు ముఖ్యమంత్రి chandrababu నాయుడు. ఒకే దేశం ఒకే ఎన్నిక విధానానికి ఇప్పటికే మద్దతు ప్రకటించినట్లుగా చెప్పారు. ముందస్తు ఎన్నికల నేపథ్యంలో రాష్ట్రంలో త్వరలోనే ఎన్నికలు వస్తాయని వైసీపీ నేతలు చేస్తున్నట్లుగా కామెంట్లను ఆయన ఖండించారు. కాంగ్రెస్తో పాటు ఇండియా కూటమిలోని పార్టీలు జమిలీ ఎన్నికలను వ్యతిరేకిస్తున్నాయి. ముందస్తు ఎన్నికల బిల్లుపై పార్లమెంట్లో విస్తృత స్థాయి చర్చ జరగాలని హస్తం పార్టీ డిమాండ్ చేస్తుంది. అదానీ అంశాన్ని పక్కదోవ పట్టించేందుకే జమిలీ బిల్లును తెరపైకి తెచ్చిందని విమర్శిస్తోంది. దేశంలో జమిలీ ఎన్నికల నిర్వహణపై చర్చలు జరగాలని బీజేడీ అభిప్రాయపడింది. మెజారిటీ పడిపోవడం, హంగ్ అసెంబ్లీ, ప్రభుత్వం విశ్వాసాన్ని కోల్పోవడం వంటి జరిగితే ఏం చేయాలి వంటి అనేక విషయాలపై చర్చలు జరగాలని కోరింది. నియోజకవర్గాల డీలిమిటేషన్, ఇతర విషయాలపై తెలియాలని అన్నారు. 1967 వరకు పార్లమెంటు శాసనసభకు ఎన్నికలు కలిపి జరిగేవి. 1967లో భారతదేశ జనాభా ఎంత? ఇప్పుడు జనాభా ఎంత? ఆనాటి దేశం నేటి భారతదేశం ఒకటేనా? ఆ రోజు ఓటర్ల సంఖ్య ఎంత? నేటి ఓటర్ల సంఖ్య ఎంత? ఇప్పుడు 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. మొత్తం 4000 మంది ప్రజాప్రతినిధులను ఎన్నుకోవాలి. 1951లో మొత్తం ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థులు 1874. 2024 లోక్సభ ఎన్నికల్లో 8,360 మంది పోటీ చేశారు. ఆనాటి ఎన్నికలు నేటి ఎన్నికలు ఒకటేనా? ప్రజెంట్ 90 మంది సభ్యులున్న జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలే 3 దశల్లో జరుగుతున్నాయి. ఈ తరుణంలో ఒకే దేశం ఒకే ఎన్నిక అనడం సిగ్గుచేటు కాదా అని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి.
లోక్సభ, రాష్ట్రాల అసెంబ్లీలకు జమిలీ ఎన్నికల అమలు కోసం రాజ్యాంగంలో కొత్తగా 82A అధికరణాన్ని చేర్చాల్సి ఉంటుంది. పార్లమెంట్ పదవీకాలంలో మార్పు కోసం అధికరణం 83ని, అసెంబ్లీల పదవీకాలం సవరణకు అధికరణ 172ని, ఎన్నికల నిబంధనల రూపకల్పన కోసం పార్లమెంటుకు అధికారం కల్పించే అధికరణం 327ను సవరించాల్సి ఉంటుంది. జమిలీ ఎన్నికల బిల్లుపై ఉత్కంఠ కొనసాగుతోంది. ఈ పార్లమెంట్ సమావేశాల్లోనే లోక్సభలో ప్రవేశపెడతారా? పెడితే ఎప్పుడు పెడతారు? మరో 5 రోజులు మాత్రమే సభ జరగనుండడంతో సర్వత్రా ఉత్కంఠ రేపుతోంది. దీనికి సంబంధించి ఢిల్లీ నుంచి మా సీనియర్ కరెస్పాండెంట్ ప్రసాద్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ప్రసాద్, ఈ వింటర్ సెషన్ లోనే జమిలీ బిల్లు సభ ముందు ప్రవేశపెట్టే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి?
చర్చ అయితే జరుగుతుంది. ప్రభుత్వం కూడా చాలా పట్టుదలతో ఉంది. దీనికి సంబంధించి బిల్లును ప్రవేశపెట్టాలని చెప్పి ఇప్పటికే బిల్లు కాపీలు ముసాయిదాలను కూడా పెద్ద విస్తృత స్థాయిలో మీడియాకు కానీ లేకపోతే బాహ్య ప్రపంచానికి కానీ ఇప్పటికే దాన్ని విడుదల కూడా చేయడం జరిగింది. కాబట్టి బిల్లుపై చర్చ జరుగుతుంది. అయితే రివైజ్డ్ బిజినెస్ లిస్టులో మాత్రం ఈ బిల్లును ప్రవేశపెట్టే అంశం ప్రస్తావన లేదు. కాబట్టి రేపు వస్తుందా రాదా అన్న అంశంపై కూడా కొంతమేరకు సంశయం ఉంది. కారణం ఏంటంటే ప్రభుత్వం బిల్లును కనుక ప్రవేశపెట్టదలుచుకున్నా కానీ, ఏ బిల్లునైనా కానీ, లేకపోతే ఉపసంహరించుకోవాలనుకున్నా కానీ స్పీకర్ అనుమతితో వెంటనే దాన్ని అమలు చేయవచ్చు, లేదా ప్రవేశపెడతామనుకున్న బిల్లును ఉపసంహరించుకోను వచ్చు. కాబట్టి చెప్పలేము. కాబట్టి రేపు ఏ ఏ ప్రవేశపెట్టడానికి అవకాశం ఉంది, లేకపోతే ఎల్లుండైనా ప్రవేశపెట్టడానికి అవకాశం ఉంది. ప్రభుత్వం మాత్రం దీనికి సంబంధించి ఇప్పటికే కేంద్ర కేబినెట్ ఆమోదం కూడా పొందింది కాబట్టి ఖచ్చితంగా ఈ సమావేశాల్లోనే ప్రవేశపెట్టడం జరుగుతుంది. అయితే వెనువెంటనే ఈ బిల్లు ముసాయిదాలను జాయింట్ పార్లమెంటరీ కమిటీకి, ఉభయ సభలకు చెందినటువంటి సభ్యులతో కూడినటువంటి సంయుక్త పార్లమెంటరీ కమిటీ పరిశీలనకు కూడా పంపించడం జరుగుతుంది. అయితే ప్రధానంగా దీనికి కొన్ని సమస్యలు ఉన్నాయన్న అంశం చాలా గట్టిగా వినిపిస్తుంది. రాజ్యాంగ సవరణ బిల్లు 129వ రాజ్యాంగ సవరణ బిల్లులో అనేక అంశాలకు సంబంధించినటువంటి అంశాలు దాంట్లో పొందుపరచడం జరిగింది. 82 ఆర్టికల్లో కొన్ని అంశాలు ఉన్నాయి. లోక్సభ కాల పరిమితి, అదేవిధంగా ఈ చట్టం అమలు తీరుతెన్నులు ఎలా ఉంటాయన్న అంశాన్ని కూడా చాలా స్పష్టంగా ఆర్టికల్ 82లో ప్రస్తావించడం జరిగింది. దానికి సంబంధించి లోక్సభ కాలపరిమితి కానీ లేకపోతే అసెంబ్లీల కాలపరిమితి కానీ ఎప్పుడు ప్రారంభమవుతున్న అంశాన్ని 82A అన్న ఆర్టికల్లో ఆ సవరణలో ప్రస్తావించడం జరిగింది. దాంట్లో అసెంబ్లీ కాలపరిమితి, లోక్సభ కాలపరిమితి గవర్నమెంట్ నోటిఫై చేస్తుంది. ఆ నోటిఫై చేసినటువంటి కాలం ప్రకారం ఆ లోక్సభ యొక్క కాలపరిమితి నిర్దేశించడం జరుగుతుంది. లోక్సభకు అసెంబ్లీలకు ప్రత్యేకించి సమాంతరంగా ఎన్నికలు జరగటం, దానికి సంబంధించినటువంటి ఆ కాలపరిమితి ఎప్పుడు ఎండ్ అవుతుంది, ఎప్పుడు పూర్తవుతున్న అంశం కూడా 82A ఆర్టికల్లో చాలా స్పష్టంగా చెప్పిన దాన్ని బట్టి ఆ సవరణలో చెప్పడం కాబట్టి ప్రభుత్వం దానిపై నోటిఫై చేస్తుంది. ప్రధానంగా 129వ రాజ్యాంగ సవరణ బిల్లు ఆమోదం పొందాలంటే లోక్సభలో కనీసం 364 మంది సభ్యులు, అంటే మూడింట రెండు వంతుల మంది సభ్యుల మద్దతు ఉండాలి. రాజ్యసభలో మూడింట రెండు వంతుల సభ్యుల మద్దతు అంటే కనీసం 164 మంది సభ్యుల మద్దతు ఉండాలి. అయితే ప్రస్తుతం 112 మంది సభ్యులే ఉన్నాయి ఎన్డీఏ అధికార కూటమికి. అయితే దీనికి సంబంధించి జాయింట్ పార్లమెంటరీ కమిటీకి ఈ బిల్లులను రిఫర్ చేసిన తర్వాత ప్రత్యేకించి ప్రతి పార్టీతో కూడా సంప్రదింపులు జరిపి వారి అనుమతి పొంది వాళ్ళ అభిప్రాయాలను కూడా పరిగణలో తీసుకొని ఒక సమగ్రంగా ఒక నివేదికను పార్లమెంటరీ కమిటీ మళ్ళా తిరిగి పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరుగుతుంది. పార్లమెంటుకు దాన్ని అందజేయడం జరుగుతుంది. ఈ ప్రక్రియ కొనసాగాలంటే చాలా కాలం పడుతుంది. అయితే 2025లో 2 రాష్ట్రాలకి ఎన్నికలు ఉన్నాయి, 2006లో కూడా 4-5 రాష్ట్రాలకి ఎన్నికలు ఉన్నాయి. అదేవిధంగా వరుసగా 2026, 27, 2028 వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా 2028లో అయితే దాదాపు 9 రాష్ట్రాల అసెంబ్లీలకు ఎన్నికలు జరగాల్సి ఉంది. దాంట్లో తెలంగాణ కూడా ఉంది. కాబట్టి వీటి కాలపరిమితి ఏ రకంగా ఉంటుందన్న అంశం చాలా స్పష్టంగా చెప్పడం కూడా చెప్పేందుకు గాను ఈ రాజ్యాంగ సవరణ బిల్లు ప్రవేశపెట్టడం జరుగుతుంది. దీంతో పాటు కేంద్ర పాలిత ప్రాంతాల 1963లో చేసినటువంటి కేంద్ర పాలిత ప్రాంతాల యాక్టివ్స్ కూడా ఒక సవరణ బిల్లును ప్రవేశపెట్టడం జరుగుతుంది. దీంట్లో ప్రత్యేకించి మరొక 2 చట్టాలు కూడా ఉన్నాయి. ఒకటి జమ్మూ కాశ్మీర్ పునర్విభజన చట్టం ఉంది. అదేవిధంగా Delhi NCT national capital territory దేశ రాజధాని కేంద్రపాలిత ప్రాంత చట్టం కూడా ఒక చట్టం ఉంది. కాబట్టి ఈ 2 చట్టాలకు కూడా దాంట్లో కొన్ని సవరణలు చేయాల్సి ఉంటుంది. దీంట్లో కూడా కేవలం కాలపరిమితి, ఆ అసెంబ్లీల కాలపరిమితి ఏ రకంగా ఉంటుంది, మొత్తం కేంద్రపాలిత ప్రాంతాల్లో అసెంబ్లీలో ఉన్నటువంటి ప్రాంతాలు 3 మాత్రమే. ఒకటి పాండిచ్చేరి, ఒకటి ఢిల్లీ, మరొకటి జమ్మూ కాశ్మీర్. ఇటీవలనే పునర్విభజన జరిగింది కాబట్టి ఆ జమ్మూ కాశ్మీర్ కూడా ఉంది. కాబట్టి ఈ 3 కేంద్ర ప్రాంతాల్లో అసెంబ్లీలు ఉన్నాయి. వీటి కాలపరిమితి కూడా సంబంధించి కూడా ఈ రాజ్యాంగ సవరణ బిల్లు తో పాటు ఈ కేంద్రపాలిత ప్రాంతాల చట్ట సవరణ బిల్లు కూడా జరగాల్సి ఉంది. కాబట్టి 2 బిల్లుల యొక్క ఆమోదం పొందాలంటే చాలా సంక్లిష్టమైనటువంటి ప్రక్రియ, పెద్ద ఎత్తున కసరత్తు చేయాల్సి ఉంటుంది. ఈ జాయింట్ పార్లమెంటరీ కమిటీ కూడా పెద్ద ఎత్తున బాధ్యతలు ఉంటాయి. ప్రతి పార్టీతో కూడా సంప్రదింపులు చేయాలి, వారి యొక్క అభిప్రాయాలు పరిగణనలో తీసుకోవాలి. దీంతో పాటు ఇప్పటికే అదంటే ఇదంతా వాస్తవానికి 1968 వరకు కూడా సమాంతరంగా దేశవ్యాప్తంగా ఎన్నికలు జరిగాయి. అప్పటి నుంచి మాత్రమే కొంత తేడాలు వచ్చాయి. కాబట్టి వీటన్నిటినీ సమగ్రంగా జాయింట్ పార్లమెంటరీ కమిటీ నివేదిక అందజేసిన తర్వాతనే తదుపరి ప్రక్రియ జరుగుతుంది. అయితే 23వ లా కమిషన్ సిఫార్సు చేసిన మేరకు 2029లో మే జూన్ మధ్య ఈ రకంగా సమాంతర ఎన్నికలు జరిగేందుకు, ఒకే దేశం ఒకే ఎన్నికలు అమలు చేసేందుకు అవకాశం ఉందని ఒక సిఫార్సు కూడా చేసింది. కాబట్టి ఆ సిఫార్సు మేరకు ఈ సంప్రదింపుల ప్రక్రియ ఏ రకంగా ఎంత వేగంగా పూర్తవుతుంది, ఏ రకంగా దీనికి సంబంధించిన అభిప్రాయాలు వస్తాయి అన్న అంశాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఈ బిల్లుకు ఆమోదం పొందే అవకాశం ఉంది. ఇది 2029 అవుతుందా, 2034 అవుతుందా చెప్పలేం, కానీ ప్రభుత్వం మాత్రం చాలా పట్టుదలతో ఉంది. బిల్లును మాత్రం ప్రవేశపెట్టడం ఖాయం. ఈ శీతాకాల సమావేశంలో ఎప్పుడన్నది చెప్పలేం, కానీ రేపైనా పెట్టచ్చు, ఎల్లుండైనా పెట్టచ్చు. 20వ తారీఖు వరకు కాలపరిమితి మనకి పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి కాబట్టి బిల్లులు ప్రవేశపెడతారు. ఆ తర్వాత జాయింట్ పార్లమెంటరీ కమిటీకి రిఫర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది పెద్ద ప్రక్రియ కొనసాగుతుంది. కాబట్టి ఈ రకంగా దీనికి మాత్రం ప్రభుత్వం మాత్రం గట్టి సంకల్పంతోనే ఉంది.
Right, all right, thanks Prasad. మొత్తంగా అయితే పార్లమెంటుకు తప్పకుండా హాజరు కావాలి 16వ తారీఖునని అటు బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు విప్ జారీ చేసింది. ఏం జరగబోతోంది? ఈ వింటర్ సెషన్ మరో 5 రోజులు మాత్రమే ఉంది. మరి ఈ సెషన్లోనే ప్రవేశపెడతారా? ప్రవేశపెడితే 6 రాజ్యాంగ సవరణలు అవసరమవుతాయి అంటున్నారు. మరి ఈ ఆర్టికల్స్ అన్నిటి కూడా రాజ్యాంగ సవరణ జరిగి ఇటు సభలో బిల్లు పాస్ అయితే ఒకవేళ 2027, 29, 34 దీని మీద అయితే సస్పెన్స్ కొనసాగుతుంది. 2027లో ఖచ్చితంగా ఎన్నికలు వస్తాయన్నారు వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి. విశాఖలో పార్టీ నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. వైసీపీ నేతలు బొత్స, గుడివాడ అమర్నాథ్ ఇతర నేతలు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం వన్ నేషన్ వన్ ఎలక్షన్ తీసుకొస్తే 2027లోనే ఎన్నికలు జరుగుతాయన్నారు. వైసీపీ కార్యకర్తలంతా అందుకు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. జమిలీ ఎన్నికల్లో వైసీపీ ఖచ్చితంగా విజయం సాధిస్తుందని కామెంట్ చేశారు.
పొందుపరిచి బిల్లులో ఒకటే పొందుపరిచారు. ఆ డేట్ అనేటటువంటిది ఎప్పుడు అమల్లోకి వస్తుందన్నటువంటిది భవిష్యత్తులో ప్రభుత్వం నిర్ణయిస్తుంది అన్నటువంటి విషయాన్ని వారికి అనుకూలంగా లేకుండా ఉంటే పోస్ట్పోన్ చేస్తారేమో కానీ తప్పకుండా 2027లో మనకి ఎన్నికలు వస్తాయి. కానీ సాధారణంగా కానీ చూసుకుంటే జూన్లో రావాలి 2027. కానీ నా యొక్క ప్రెడిక్షన్ జూన్లో రాకపోవచ్చు, సెప్టెంబర్లో రావచ్చు అన్నటువంటిది నా యొక్క అంచనా. తప్పు.
జమిలీ ఎన్నికల బిల్లు ప్రజాస్వామ్య స్ఫూర్తిని దెబ్బతీస్తుందన్నారు కాంగ్రెస్ ఎంపీ జైరాం రమేష్. ముందస్తు ఎన్నికల బిల్లును జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించాలని డిమాండ్ చేశారు.
विधेयक आएगा, बिल प्रस्ताव पेश किया जाएगा। हम चाहेंगे कि वो जेपीसी भी इस पर विचार विमर्श करेगी, पर हमारी इंडियन नेशनल कांग्रेस का विचार जो है, पिछले साल ही हमारे कांग्रेस अध्यक्ष माननीय सम्मानित मल्लिकार्जुन खड़गे जी को पूर्व राष्ट्रपति रामनाथ कोविंद की जो समिति थी उनको 4 पन्ने का एक खत में लिखकर, साफ तरीके से लिखकर कहा है कि हम वन नेशन वन इलेक्शन के प्रस्ताव के खिलाफ हैं, क्योंकि ये गैर लोकतंत्र के खिलाफ है।
జమిలీ బిల్లులో ఏముందో తెలుసుకున్న తర్వాతే స్పందిస్తామన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. బిల్లును పార్లమెంట్లో పెట్టాక పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు.
What the government is thinking in terms of constitutional amendment, in terms of gathering support. Will they call for an all-party meeting? Will they take all of us into confidence? Will they ensure that the regional parties, their ambitions, their aspirations are also taken into account? So we'll really have to see the details of the bill before we can actually commit to anything. We have to discuss within our party. We'll have to see how the government proposes to move forward with this bill. And then I think as a party we can.